మహాప్రాణాక్షరము హ. హ అనే బీజాక్షరానికి దేవత సరస్వతి. మంత్రశాస్త్రాన్ని అనుసరించి ఈ థ అనే బీజాక్షరాన్ని గురించి శ్లోకంలో ఇలా చెబుతున్నారు. థకారంతు పరాశక్తి ధర్మరాజం తథైవ చ శాంతిదం పౌష్టికం చైవ భోగం ఆయుష్యవర్ధనం. థకార ధ్యానాన్ని గురించి సిద్ధ శృంభర తంత్రంలో శ్లోకంలో ఇలా చెబుతున్నారు. పంచవక్త్రాసితాథాఖ్యా నీలకంఠా సరస్వతి శారికాం డమరుం ధత్తే వృషారూఢా వరాభయౌ. మహీదాస మాతృక నిఘంటువులో శ్లోకంలో ఇలా చెప్తున్నారు. దండీశో వరదః కృష్ణో వామజానుగత స్థిరః సౌరిశ్చాపి విశాలాక్షి కారో పరికీర్తితః. మధ్వాచార్య మాతృకా నిఘంటువులో శ్లోకంలో ఇలా చెప్తున్నారు. వామజానుః విశాలాక్షి దృగ్వై కమండలుః సూచీ పూరస్థిరస్థాయి స్థవిరస్థార్ణకోమతః. థ అనే బీజాక్షరాన్ని గురించి మంత్రశాస్త్రం ఈ విధంగా చెబుతుంది. థ అనే బీజాక్షరము పరాశక్తి బీజం కలది. యముడు అధిదైవతంగా కలిగినటువంటి ఈ థ అనే బీజాక్షరం శాంతిని, పుష్టిని, తుష్టిని, ఆయుష్ కామాలను ప్రసాదించగలదు అని చెప్తున్నారు. ఈ థకార అధిదేవతకు సరస్వతి అని పేరు. ఈ సరస్వతీదేవి ఐదు ముఖాలతో తెల్లని శరీరము, నల్లని మెడ, వృషభ వాహనము, ఎద్దు వాహనము, నాలుగు చేతులు కలిగి ఉంటుంది. సరస్వతీదేవి యొక్క కుడి భాగంలో చేతుల్లో ఒకటి అభయముద్రను, రెండు డమరుకాని, అలాగే ఎడమ భాగంలో ఉన్న చేతుల్లో ఒకటి వరద ముద్రను, రెండు గోరువంకని. ఈ తమిళ తమిళ వ్యాఖ్యానాన్ని అనుసరించి దర్భని ధరిస్తారు. మహీదాస మాతృక నిఘంటువులో హ అనే బీజాక్షరానికి అర్థం ఎలా చెప్తున్నారు. దండీష వరద కృష్ణ వామజానుగత స్థిర శౌరి, విశాలాక్షి అని వానిని థ అనే బీజాక్షరము తకారము తెలియజేస్తుంది. మధ్వాచార్య మాతృకా నిఘంటువు ఈ విధంగా తకారాన్ని గురించి చెబుతుంది. ధృగ, కమండలు, స్థవిర అని వానిని తెలుపుతుంది. ఏకాక్షర నిఘంటువు తకారానికి అర్థాన్ని ఎలా చెబుతుంది? థ అనగా దాత, భేదించుట, ఓర్పు, దానము, పానము, వైరాగ్యము, భార్య, చూపు, మోగ, పట్టుబడినది, పరిశుద్ధుడు, ద్రావకము, శుచి, శివుడు, గురుడు, త్రాగుడు, పిలుపు అనే అర్థాలని ఈ థ అనే బీజాక్షరం చెబుతుంది.